చెప్పమంటారా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చిన పని ఏంటంటే, మన ఎమ్మెల్యే గారు ప్రజా సమస్య వేదిక పెట్టారు. మేము గత 6 సంవత్సరాలుగా ధర్మాజీగూడెం మెయిన్ రోడ్లో ఉన్న బస్ స్టాండ్ గురించి 6 సంవత్సరాలుగా పోరాడుతున్నాం. దాన్ని కబ్జా చేసేసారు. అది ప్రయాణికులకు కూడా ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా స్త్రీలు, కాలేజీ స్టూడెంట్స్, పిల్లలు ఎండలో రోడ్డు మీద నుంచుంటున్నారు. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి చెబుతున్నా ప్రభుత్వానికి లెక్క లేకుండా పోయింది. ఇది దీనివల్ల అందరికీ ఉపయోగమే. రోడ్డు మీద నుంచుంటే పిల్లలు వీళ్ళంతా ఏదైనా యాక్సిడెంట్ అయితే ఎవరు బాధ్యత వహిస్తారు? నేను ఎన్నో సంవత్సరాల నుంచి కలెక్టర్ గారికి, అధికారులకి ఫిర్యాదు చేసినా కానీ పట్టించుకోవట్లేదు. దీన్ని త్వరగా పట్టించుకుంటారని ఆశిస్తున్నాం. ఇంకో సమస్య ఏంటంటే, ధర్మాజీగూడలో కాడలరెడ్డిపల్లిలో సర్వే నెంబర్ 81 194 ఎకరాల భూమి ఉంది, చెరువు భూమి. దాన్ని కబ్జా చేశారు 100 ఎకరాలు. ఇప్పుడు ఆల్రెడీ 94 ఎకరాలు ఉంది. 94 ఎకరాలు కూడా మెరకేసిపోయింది మొత్తం భూమి. దాన్ని తొలగిస్తే రైతులకి బోలంత మేలు జరుగుద్ది. భూమి ఆ చెరువు నిండితే నీళ్లు రైతులకు చాలా ఉపయోగం. ఈ సమస్యని పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం.